మీకు అందరికి గుర్తుందా? కరెక్ట్గా 2 నెలల కింద, 2 నెలల కింద నేను ఇక్కడే కూర్చొని ఉన్నా. గుర్తుందా మీకు అందరికి? 2 నెలల కింద మీరు కింద ప్లాస్టిక్ తీశారు, ఇక్కడే అందరూ కూర్చున్నాం, మాట్లాడుకున్నాం. మీరందరూ ఓటేయండి, నేను మీతో ఉంటానని చెప్పినాను. మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించినారు. ఈరోజు అందరూ మీరేసిన ఓటు వల్ల నేను ఎమ్మెల్యే అయినా. మీరు ఆశీర్వదిస్తే, మారెమ్మవ్వ ఆశీర్వదిస్తే ఈరోజు ఆ రోజు నాకు ఇంకా గుర్తుంది, నేను దండేసిన, హారతిచ్చిపోయినా, నేను అమ్మని మొక్కున్నా, అమ్మ నాకు అవకాశం ఇవ్వండి, వీళ్ళందరికీ సేవ చేసే అవకాశం రావాలి నాకు అని మొక్కున్నా. కాబట్టి అమ్మ కరుణించింది, మీరు కూడా ఆశీర్వదించినారు. అందువల్ల ఈరోజు ఎమ్మెల్యే అయినా ప్రతి నెల తప్పనిసరిగా మారెమ్మ గుడికి వస్తా, సరేనా? ఏదో ఒక టైంలో అటు ఇటు పోయినప్పుడు దీన్ని కూడా అభివృద్ధి చేయాలి. బ్రహ్మాండంగా 2000 సంవత్సరంలో కట్టారు, 20 ఏళ్ళు అయింది. దీన్ని కూడా అభివృద్ధి చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇక మీకు లీడర్ ఎవరు? ఆ రోజు చెప్పిపోయినా పోతా పోతా, ఈ కాలనీకి లీడర్ ఎవరు అని అడిగినా ఎవరు చెప్పండి? ఆ రోజు చెప్పినా మీకు అందరికీ, మీ వీధికి మీ గిరికి లీడర్ ఎవరు అని అంటే సుంకమ్మ అని చెప్పినా నేను. చెప్పినా లేదా? ఏమమ్మా సుంకమ్మ? నాకు ఆ రోజు నేను మొన్న కూడా వచ్చిన పిల్లకాయలు, ఈ వీధిలోంచి ఎవరు వచ్చినా సరే సుంకమ్మ ఎట్లుంది అని అడుగుతా నేను, బాగుందా అని అడుగుతా. ఈ రోజు చెప్పిన మాటలు నాకు బాగా నచ్చినాయి, బాగా మాట్లాడింది, బ్రహ్మాండంగా చెప్పింది. మీరందరూ కూడా పోట్లాడినారు, నా వైపు నుంచి పోట్లాడినారు. మీకు కుళాయిలు లేవు, మీకు మరుగుదొడ్లు లేవు, మీకు రోడ్డు లేవు, ఇవన్నీ కూడా నేను ఎలక్షన్ల ముందు కూడా మాట్లాడా. ఎలక్షన్లు అయిన తర్వాత నేను ఎమ్మెల్యేగా వస్తానని తెలుసు నాకు. ఎమ్మెల్యే అయిన తర్వాత మీ దగ్గరకు వచ్చి మళ్ళీ అన్ని విషయాలు తెలుసుకుంటాను అని చెప్పిన. ఆ రోజు నేను ఇంటింటికి తిరగల, తిరిగే సమయం కూడా లేదు. ఇప్పుడు మీరు నన్ను ఎమ్మెల్యే చేసినారు, నేను ప్రతి ఇంటికి కూడా తిరగాల. ప్రతి ఇంటికి వచ్చి మీ ఇంట్లో మనిషిలాగా, మీ కుటుంబ సభ్యుడిలాగా నేను మీ ఇంట్లో కష్టాలన్నీ తీర్చాల్సి ఉంది. అర్థమైందమ్మా? సో రాబోయే 5 సంవత్సరాలు మీరు ఎప్పుడన్నా మీ ఇట్లాంటి ఎమ్మెల్యేని చూసినారా? ఎలక్షన్లు ఎలక్షన్ల ముందు
ఓట్లు వేసినప్పుడు ముందర అడుగుతాడు కదా, అయ్యండి వేయండి అని. అప్పుడు చూసిందే ఊళ్ళోన. మరి లేదు ఇంకా.
మరి ఎలక్షన్ వరకు లేదు.
ఆ కోపం తగ్గలేకపోతే అట్లా మాట్లాడింది మేము.
సార్, ఇంత అవకాశం మా పక్కన కూర్చొని పోదామంటే ఎంత అభిమానం
ఎలక్షన్ల ముందు నేను ఎందుకు ఇక్కడ వచ్చి ఇలా ఉన్నానంటే, ఎలక్షన్ల ముందు నేను ఎలా ఉన్నానో ఎలక్షన్ల తర్వాత కూడా నేను మీతోనే అలానే ఉంటాను అని నేను మీకు అర్థమైందా అని అడుగుతా ఉన్నా. ఒకప్పుడు నేను వస్తే క్యాండిడేట్ గా వస్తే కింద మీరు ప్లాస్టిక్ వేసి కూర్చోబెట్టినారు. ఈరోజు నేను ఎమ్మెల్యే కాబట్టి ఇవన్నీ టార్పాలు వేసారు, ఇప్పుడు అన్ని వేసి కుర్చీలు వేసి మంచాలు వేసి షామియానా వేసి బ్రహ్మాండంగా కూర్చోబెట్టి, నాకు ఇవన్నీ అక్కర్లేదు, నేను మీలో ఒక మనిషిని, నేను మీతో పాటు ఉంటాను అని చెప్పడానికే ఆ రోజు ఎలా కూర్చున్నానో ఈ రోజు అలాగే కూర్చున్నాను. అర్థమైందమ్మా? సో మీరెవ్వరూ కూడా భయపడనక్కర్లా, ఎమ్మెల్యే అయినాడు ఇంకా మాకు అందుబాటులో ఉండడు అనే ఇబ్బందే అక్కర్లా. ఏమా, తప్పనిసరిగా ఈరోజు పలకరించడానికి వచ్చిన ఎమ్మెల్యే అయినాను, మీకు ధన్యవాదాలు చెబుతాము చేతులెత్తి మొక్కి అని చెప్పడానికి వచ్చిన. ఇంకా సమస్యల జోలికి పోలా. ఇంకా నాకు 20 రోజులైంది నేను ఎమ్మెల్యే అయ్యి. నా 20 రోజుల తర్వాత మొన్ననే ప్రమాణ స్వీకారం చేసి వచ్చిన, అందరికీ అక్కడక్కడ కలుస్తా ఉన్నా. ఇదే సందర్భంలో మన పిల్లలు వచ్చి మా ఇక్కడికి రావాలంటే తప్పనిసరిగా వస్తానని చెప్పిన ఈరోజు వచ్చినాను. ఒకటి గుర్తు పెట్టుకోండి అమ్మా, ఎమ్మెల్యేగా నాకు మీరు 5 సంవత్సరాల పాటు అధికారం ఇచ్చినారు. అర్థమైనా? 5 సంవత్సరాల్లో మీరు ఏవేవైతే మీరు రాసినారో లేదా మీరు ఇవన్నీ రాయనక్కర్లా, నాకు తెలిసిన విషయాలు ఎలక్షన్ల ముందు తెలుసు, ఎలక్షన్ల తర్వాత తెలుసు, తర్వాత కూడా తెలుసు. ఇవన్నీ నేను చేసి పెట్టాల. ఇవన్నీ చేయడానికి నాకు కొంత సమయం కూడా కావాలి. ఎందుకంటే మరుగుదొడ్ల గురించి మొన్న కౌన్సిల్ సమావేశం అంటే మున్సిపాలిటీల్లో సమావేశం పెట్టి ఏమేం కావాలా ఏ ఏ వార్డుల్లో అని వెతకమని చెప్పినాను. ఇంజనీర్లు పోయి అన్ని వార్డుల్లోకి పోయి ఎక్కడెక్కడ ఏం సమస్యలు ఉన్నాయి, కొన్ని చోట్ల నీళ్లు లేవు, కొన్ని చోట్ల మరుగుదొడ్లు లేవు, కొన్ని చోట్ల కాలువలు లేవు, కొన్ని చోట్ల ఇది ఉంది అది ఉంది అని ఎదుగుతాను. ఈరోజు పొద్దున కూడా ఒక అదేం కాలనీ, మా ఇల్లు కాలిపోయిన కాలనీ, విజయనగర కాలనీ అని ఇక్కడ ఉంది వెనకాల. విజయనగర కాలనీలో ఎవరితో పాపం ఇట్లాంటిదే చిన్న అట్లా రేకులు వేసుకున్న ఇల్లు, లోపల తడికలు వేసినారు, కరెంటు వచ్చి కాలిపోయింది ఇల్లు. నేను పరిగెట్టుకుని పోయి ఏదో మీటింగ్లో ఉన్నా, అరే ఇల్లు కాలిపోయింది ఎవరితో అంటే నేను పరిగెట్టుకుని పోయి ఆ ఇంట్లో పోయి వాళ్ళకి ధైర్యం చెప్పి కాసేపు ఉండి ఆ కాలనీలో అంతా తిరిగి వచ్చిన. ఈ ఊర్లో 2,50,000 మంది ఉన్నారు. 2,50,000 మంది నా కుటుంబ సభ్యులే అని చెప్పినాను ఎలక్షన్లు అయిన వెంటనే.
కాబట్టి మీ అందరి బాగోగులు చూసుకోవడానికి నేను ఇక్కడే ఉన్నాను. కొంత సమయం ఇస్తే తప్పనిసరిగా అధికారులందరినీ వెంటబెట్టి, ఈ రోజే వచ్చేవాళ్ళు. ఇప్పుడు నేను ఇంతకుముందు అంటే నేను ఓట్లు అడుక్కునే అభ్యర్థిని, ఈ రోజు నేను వస్తే చూసారా, ఇంతకుముందు లేదు, ఇప్పుడు పోలీసు వాళ్ళు వచ్చారు. ముందుగా వచ్చే జరగండి జరగండి ఎమ్మెల్యే వస్తున్నాడు అన్నారు కదా. ఇంక అధికారులంతా వస్తారు ఇప్పుడు కదా. సొంకమ్మ చెప్పింది అనుకో, నీళ్లు లేవన్నా అనుకో, వెంటనే నీళ్లు పోసేటువంటి అధికారిని వెనకాల తీసుకొని వచ్చేస్తాను నేను. అర్థమైందా? కాకపోతే రోడ్లు వేయాలా. మీకు నీళ్ల గురించి కూడా చెప్తాను చూడండి. ఎలక్షన్లకు ముందు నేను ప్రచారంలో చెప్పిన, రామ్ జల అనే ఓ చెరువు ఉంది ఇక్కడ, ఆ చెరువులో నీళ్లన్నీ పాడైపోయినాయి, దాని అన్నింటినీ తోడి పాడేసి కొత్త నీళ్లు నింపి వారానికి ఒకసారి నీళ్లు వస్తా ఉన్నాయి, దాన్ని తగ్గించి అందరికి నీళ్లు ఇస్తానని చెప్పినా లేదా? చెప్పినాను. నేను వచ్చిన 20 రోజుల్లోనే పెద్ద పెద్ద పైపులు పెట్టి, మిషన్లు పెట్టి, మీరు ఫోటోలు చూసారా లేదో, వీడియోలు చూసారా లేదో, దాంట్లో నీళ్లన్నీ కూడా తోడి బయటికి పోస్తా ఉన్నాం. ఇంకొక 10 రోజులు పోతే దాంట్లో ఉన్నటువంటి చెడ్డ నీళ్లన్నీ కూడా, విషపు నీళ్లన్నీ కూడా మొత్తం తీసేస్తాం. తర్వాత ఇప్పుడు చూడండి, నేను వర్షం పడే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. మంచి వర్షం పడితే ఆ కొండల్లో నుంచి నీళ్లు వచ్చి ఆ చెరువులో చేరతాయి. మళ్ళీ వచ్చే సంవత్సరం కంటే మళ్ళీ వేసవి కాలంలో మనకి నీళ్లు తక్కువ పడతాయి కదా, ఆ సమయానికి తప్పనిసరిగా ఈ వారానికి ఒకసారి నీళ్లు కాకుండా ప్రతి 2 రోజులకు ఒకసారి నీళ్లు, లేదా వీలైతే రోజు నీళ్లు ఇచ్చే ఏర్పాట్లు చేయడానికి అక్కడ విపరీతంగా పని చేయిస్తా ఉన్న దగ్గర ఉండి ఒక్క రోజు కూడా వృధా చేసుకోలే. ఎందుకంటే నీళ్లు ఇవ్వాల కీలకమైన విషయం. అంటే ఓ 10 పనులు ఉంటాయనుకోమ్మా ఇందులో కదా, రోడ్డు, మరుగుదొడ్డి, మంచినీళ్లు, బావులు, అవి రకరకాల పనులు ఉంటాయనుకోండి. 10 ఒకేసారి చేయగలమా? చేయగలమాప? 10 ఒకేసారి చేయలేం. ఒకదాని తర్వాత ఒకటే ఒకదాని, డబ్బులు కూడా సరిపోవు. ఇప్పుడు మున్సిపాలిటీలో డబ్బులు కావాలి కదా సుంకమ్మ కదా, ఒకేసారి డబ్బులు రావు. కొద్ది కొద్దిగా కొద్దిగా ఓ పని. ఇప్పుడు ఇల్లు పని మొదలు పెట్టినాం అనుకో, ఇట్లా అంటేనే ఇల్లు రాత్రి రాత్రి రెడీ అయిపోతుందా? పునాదులు వేయాలే కదా, పిల్లర్లు కట్టాలే, గోడలు కట్టాలా, సిమెంట్ వేయాలా, పైకప్పు వేయాలా, లోపలన్నీ కట్టాలా కదా. ఒక ఇల్లు కట్టడానికే 2 ఏళ్ళు పడుతుంది. పడుతుందా పట్టదా? మరి ఇవన్నీ పనులు మీరు ఇచ్చిన పనులన్నీ చేయడానికి సమయం కావాలా లేదా నాకు? కాబట్టి కాకపోతే ప్రతి ఒక్క పని కూడా మొదలు పెడతా. ఇప్పుడిప్పుడే మొదలుపెట్టి మీరంతా మీ కళ్ళతో చూసే సమయానికి కొంచెం టైం పట్టచ్చు. కానీ నేను రోజుకు 15 గంటలు పని చేస్తా ఉన్నానని మీరు గుర్తుపెట్టుకోండి. మీరు 8, 9 నేను మీరు 8-9 గంటలు కూలికి పోయిస్తేనో పనికి పోయిస్తేనో అలసిపోతారు. అలసిపోతారా లేదా? నేను 15 గంటలు పనిచేస్తే నేను అలసిపోతా ఉంటాను చూడండి. అయినప్పటికి కూడా ఈ ఊరు బాగు చేయాలని, మీ అందరికీ కూడా ఈ సదుపాయాలు ఇవ్వాలని నేను పని చేస్తా ఉన్నా. దేవుడు కరుణించి ప్రభుత్వాలు కూడా పైనుంచి కూడా కొంత డబ్బులు టయానికి పంపించి అన్నీ అనుకూలిస్తే ఒకటొకటి మీకు అందరికీ కూడా పూర్తి చేస్తా. ఏమ్మా ధైర్యంగా ఉండాలి, అర్థమైందా? మీ ఇంట్లో మనిషి, మీ ఎరికల కాలనీలో ఒక మనిషి ఎమ్మెల్యే అయినాడు అని అనుకోవాలి మీరు, అర్థమైందా? ఆ ధైర్యం మీకుంటే నేను తప్పనిసరిగా మీ అందరి ఇళ్ళు, మీ అందరి పరిస్థితులు మార్చి. నేను మొన్న మీ ఎరికల కాలనీకి వెంకటేష్, ఎరికల వెంకటేష, ఆయన ఇంటికి పిలిచినాడు, పెద్ద బంగ్లా కట్టినాడు, ఆ ఊరు అవతల బంగ్లా కట్టినాడు. ఇంటికి పిలిచినాడు. నేను పోయి చూసి వచ్చిన, చూసి వచ్చి చెప్పిన, వెంకటేష్ భలే కట్టినావు అబ్బా, నువ్వు మంచి బాగా కట్టినావు, ఎవరన్నా అయితే ఏడుస్తాడు, ఏ ఇంత పెద్ద ఇల్లు కట్టినాడు ఏమని, నేను బ్రహ్మాండం కట్టావు అబ్బా నువ్వు అని చెప్పిన. నేను మీరందరూ కూడా ఇక్కడ ఉన్న యువకులందరూ కూడా బాగా ఎదిగి అట్లాంటి వ్యాపారాలు చేసి అంత పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టాలని నేను కోరుకుంటా ఉన్నా. అర్థమైందా? తమ్ముడు ఎవరి భార్య? ఈఎంఏనా? ఎవరు? వెంకటేష్ భార్యనా? అవునా, పెద్ద భార్యనా? సో నాకు నా సంతోషం వేసింది, ఎందుకంటే వీళ్ళందరూ కలిసి, మీరందరూ కలిసి ఆ రకంగా వ్యాపారాలు చేసి ఎదగాలని నా ఆకాంక్ష, నా కోరిక కదా. ఏం సుఖమా వింటున్నావా? మీరందరూ అలా ఎదగడానికి నేను సహకరిస్తా, నేను సాయం కూడా చేస్తా. మీరందరికీ కూడా మీ యువకులకు కానీ, మీరు పనులు చేస్తే కానీ, మీరు ఆ రకంగా వ్యాపారాలు చేసుకోవడానికి నేను పూర్తి స్థాయి సహకారం అందిస్తా, నేను సాయం చేస్తా ఎమ్మెల్యేగా. అర్థమైందా? మీరందరూ కూడా పిల్లల్ని ఎంకరేజ్ చేయాలా, పిల్లలందరూ గట్టిగా నిలబడాలా, అందరూ అంత పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టాలా, అందరూ బాగా సంపాదించుకోవాలా, అందరూ బాగుండాలని నా కోరిక. నా కోరిక తీరుస్తారా అని అడుగుతా ఉన్నా. ఏమప్పా నా కోరిక తీరుస్తారా ఈ గారెలు అంత? మీకు ఏ కష్టం వచ్చినా మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మీకు ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఎవరన్నా మిమ్మల్ని దబాయించినా, మీ మీద రౌడీయిజం చేసినా, మీ మీద పోలీసులు వచ్చినా, మీ మీద గందరగోళాలు ఏదైనా వచ్చినా సరే, ఎవడన్నా కక్ష బట్టి మీ మీదకి వస్తే మీకు నేను అడ్డం నిలబడతా.
అర్థమైన? ఏ రోజైనా ఈ రోజు నుంచి మీరు చెప్పుకోండి, పార్థసారథి మావాడే ఇక్కడ వచ్చి కూర్చుంటాడు అప్పుడప్పుడు మారమ్మ గుడి దగ్గర అని చెప్పుకోవాలి మీరంతా. ఏమప్పా ఈ ఫోటోలు వీడియోలు అందరూ చూస్తారు. ఇప్పుడు చూసినప్పుడు అనుకుంటారు, ఏమబ్బా మా దగ్గర వచ్చి పెద్ద పెద్ద కుర్చీల్లో కూర్చుంటాడు, మరి ఆ ఎరికలు తిరిగిపోతే మాత్రం కింద కూర్చుంటాడప్పా ఏమ అనుకోవాలి కదా, అంటారు కదా, అంటారా అనరా కదా. నాకు పోతే పెద్ద పెద్ద కుర్చీలు వేస్తారు, మీరు ఫోటోలు చూడండి, పెద్ద పెద్ద కుర్చీలు వేస్తారు పెద్ద కదా. కానీ నాకు ఇలా ఉంటేనే ఇష్టం, నాకు ఇలా మీలో ఒక మనిషిగా ఉండడమే ఇష్టం, మిమ్మల్ని అందరినీ తీసుకొని ముందుకెళ్ళడమే ఇష్టం. కాబట్టి మిమ్మల్ని పలకరించడానికి వచ్చినాను. మీరు సంతోషంగా ఉండాలి, ఈ ఊరు మరింత సంతోషంగా ఉండాలి. ఈరోజు పొద్దున ఒక ఆమెని ట్రాక్టర్తో గుద్ది చంపేశారని వెళ్తే నేను వెళ్ళినా, హాస్పిటల్కి పోయినా. ఏమి అని అడిగితే రెండు పార్టీలు కొట్టుకొని స్థలం నాది అంటే నాదని కొట్టుకు చచ్చిపోయారు అక్కడ. నేను పోయి చెప్పిన, వాళ్ళు చనిపోయిన ఆమె వేరే పార్టీ, ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ అంటున్నారు, వీళ్ళు వేరే పార్టీ. ఈ ఊర్లో ఎలక్షన్ల వరకే పార్టీలు ఉండాల, ఎలక్షన్ల తర్వాత రాజకీయ పార్టీలు అనేవి లేవు అని చెప్పినా నేను. ఎవ్వరు కూడా కొట్టుకోవద్దు, తిట్టుకోవద్దు అని చెప్పిన. ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వస్తే పెద్దన్నగా నేను నిలబడి మీకందరికీ సర్దుతాను అని చెప్తా ఉన్నా. గొడవలు ఉంటాయి, సహజంగానే గొడవలు ఉంటాయి, స్థలాల గొడవలు ఉంటాయి, అన్నదమ్ముల గొడవలు ఉంటాయి, ఆస్తి గొడవలు ఉంటాయి, పొలాల గొడవలు ఉంటాయి, ఇంకోటి ఇంకోటి ఉంటాయి. కానీ ఎక్కడా కూడా ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎవడు పడితే ఆడు రికార్డులు మార్చేసి, ఎవడు పడితే ఆడు పొలాలు ఆక్యుపై చేసుకొని, దౌర్జన్యాలు చేసుకుని, పోలీస్ కేసులు పెట్టించి అట్లా గడిచిపోయింది అప్పుడంతా. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. రాబోయే 5 సంవత్సరాలు ఈ ఊర్లో ఉన్న ప్రజలందరినీ కూడా కన్న బిడ్డల్లాగా చూసుకునే ఎమ్మెల్యే ఇక్కడికి వచ్చినాడు అని మీరు ధైర్యంగా నిలబడాలి. ఏ పార్టీ అయినా సరే, వాడు ఏ కులమైనా సరే, ఏ మతమైనా సరే, అన్నీ ఒకటే అనే విషయాన్ని మీకు నేను తెలియజేస్తా ఉన్నా. ఏమ్మా ఇంకా మీరు చెప్పండి. ఇప్పుడు సుంకమ్మ మాట్లాడుతుంది, మాట్లాడు. ఇప్పుడు కూడా నువ్వు మాట్లాడినావు అనుకో, అదిగో అదిగో నువ్వు అట్లా కాదు, నువ్వు విను చెప్తా, విను విను సుంకమ్మ.
నువ్వే చెప్తున్నావు కదా సారు, అన్నీ నువ్వే చెప్తే ఇంకేం మాట్లాడినా అన్నీ నువ్వే చెప్తున్నావు.
ఇప్పుడు నువ్వు దబాయించినావు అనుకో, ఎమ్మెల్యేని దబాయించిన సుంకమ్మ అని టీవీలో వస్తుంది. అర్థమైందా? అప్పుడంటే అభ్యర్థిని నిలదీశారు అది ఇది అంటారు. ఈరోజు